ఆంధ్రప్రదేశ్లో IKP యానిమేటర్ల ఆందోళనలతో కలెక్టర్ కార్యాలయాలు దద్దరిల్లాయి. తమకు 15 నెలల గౌరవ వేతనాన్ని చెల్లించాలంటూ వివోఏలు సిఐటియు ఆధ్వర్యంలో నిరసనకు దిగారు. విజయవాడలో పోలీసులు చేసిన లాఠీ చార్జీతో మహిళల కాళ్లు చేతులు విరిగి ఆసుపత్రి పాలయ్యారు. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
విజయవాడలో IKP యానిమేటర్లు చేసిన ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. వివోఏలు ప్రభుత్వం తమ సమస్యలను పట్టించుకోకపోవడంతో కలెక్టరేట్ను ముట్టడించారు. మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చి గేట్ను తీసుకుని కలెక్టర్ కార్యాలయంలోకి వెళ్లడానికి ప్రయత్నించారు. ఈ సందర్భంగా చింతలపూడి పోలీసులు అత్యుత్సాహంతో ఇక్కడ యుద్ధ వాతావరణం నెలకొంది. మగ కానిస్టేబుళ్లే మహిళలపై లాఠీచార్జ్ చేశారు. దీంతో మహిళలకు తీవ్ర గాయాలయ్యాయి. ముగ్గురికి కాళ్లు విరిగిపోగా మరో మహిళ తలకు తీవ్ర గాయమైంది. వెంటనే వారిని 108 ద్వారా ఆసుపత్రికి తరలించారు. అనంతపురంలో IKP యానిమేటర్లు కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించడానికి ప్రయత్నించారు. ఇందులో సిఐటియు నాయకులతో పాటు మరికొందరు వీఏఓలను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా జరిగిన తోపులాటలో పలువురికి స్వల్ప గాయాలయ్యాయి. కర్నూలులో ఐకేపీ వీఓఏల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో ఐకేపీ ఉద్యోగులు కలెక్టరేట్ను ముట్టడించారు. దీంతో వీరిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీఓఏలకు కనీస వేతనాలు ప్రకటించిన ప్రభుత్వం ఇప్పటి వరకు కనీస వేతనాలు చెల్లించలేదని టీడీపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. విశాఖలో ఆందోళన చేస్తూ IKP యానిమేటర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. 55 రోజులుగా సమ్మెలో ఉన్న యానిమేటర్లు ఇవాళ కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. 15 నెలల గౌరవ వేతనం చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ ఆందోళనకు సిఐటియు మద్దతు ప్రకటించింది. ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో జరిగిన IKP యానిమేటర్ల ఆందోళనలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ రోజు కలెక్టరేట్ గేటు వద్ద బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా నిరసనకారులకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. సిఐటియు నేతలను అరెస్ట్ చేసి ఆందోళనకారులను పోలీసులు పక్కకు తొలగించారు. ఏలూరులో IKP యానిమేటర్లపై పోలీసులు తమ జులుం ప్రదర్శించారు. 15 నెలల బకాయి వేతనాలివ్వాలని ఆందోళన చేసిన మహిళలపై దౌర్జన్యం చేశారు. కలెక్టరేట్ వద్ద ఆందోళన చేస్తూ వారిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు. ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ మహిళా యానిమేటర్లు గుంటూరు కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించారు. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా తమ ఆందోళనను కొనసాగించారు. శ్రీకాకుళం జిల్లాలో IKP యానిమేటర్లు వినూత్నంగా తమ నిరసనను వ్యక్తం చేశారు. కళ్లకు గంతలు కట్టుకుని తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. తమ డిమాండ్లు నెరవేర్చకపోతే ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.